గర్భగుడిలోకి వెళ్లే ముందు గడపకు ఎందుకు నమస్కరిస్తారు? సాధారణంగా ఆలయంలో ప్రధాన ద్వారం వద్ద గర్భగుడిలోకి వెళ్లే ముందు ఉన్న గడపలు రాయితో తయారు చేసి ఉంటారు. ఈ గడపకు ప్రతి భక్తుడు నమస్కరిస్తూ ఉంటాడు. ఇలా ఎందుకు నమస్కరిస్తారనే విషయం చాలామందికి తెలియదు. వాస్తవానికి గృహాలకు చెక్కతో తయారు చేసిన గడప ఉంటుంది. ఆలయాలకు అయితే రాయితో తయారు చేసిన గడప ఉంటుంది. రాయితో గడపను ఎందుకు తయారు చేస్తారు అంటే రాయి పర్వతానికి చెందినది. భద్రుడు అనే ఋషి భద్రం అనే పర్వతంగాను, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయాలుగాను, నారాయణుడు అనే భక్తుడు నారాయణాద్రిగాను అవతరించారు. ఈ భక్తుల కోసం భగవంతుడు కూడా ఆ కొండల మీదే వెలిశాడు. అందుకే కొండరాళ్ల నుంచి వచ్చిన రాయినే మలిచి ఆలయ గర్భగుడులకు గడపగా పెట్టారు. గడప నిత్యం ఎదురుగా ఉన్న దైవాన్ని దర్శిస్తూ ఉంటుంది. అలా ఆ గడప రాయి పుణ్యం చేసుకుంది. అందుకే గడప రాయి చేసుకున్న పుణ్యానికి నమస్కరిస్తూ కొండరాయిగా మారిన భక్తుడిని దాటుతున్నందుకు క్షమించమని వేడుకోవడమే గడపకు నమస్కారాన్ని చేయడం. అందుచేతనే ఆలయంలోకి వెళ్లే ముందు గడపను తొక్కి వెళ్లకుండా కేవలం దాటుకొని మాత్రమే వెళ్ళాలి. ఇంకా చెప్పాలి అంటే దేవాలయంలోకి వెళ్లే ముందు దేవా, నేను నీ సన్నిధిలోకి అడుగుపెట్టుపోతున్నాను, దేవుడి అనుమతి కోరడమే గడపకు మొక్కుతారు. కొన్ని గడపలకు భగవంతుడి పాదాలను కూడా ముద్రించటం జరుగుతుంది. అందుకోసమే భగవంతుడి పాదాలను తాకి నమస్కరిస్తూ వెళతారు. ఆలయాల్లో ప్రధాన గడప తొక్కకుండా కేవలం దాటాలని ఆధ్యాత్మికవేత్తలు పురాణాలలోనూ శాస్త్రాలలోనూ సూచిస్తున్నారు.